నీ బ్రతుకు మధ్యాహ్న కాలపు తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. దేవునికి స్తోత్రం. బ్రతుకులు బాగాలేదని, బ్రతుకులో నిజమైన వెలుగు లేదని, జీవితాలలో ఎటువంటి శోభాయిష్కరమైన జీవితాలలో కుటుంబాలలో లేదు అని విచారంతో ఉంటా ఉంటారు. కానీ వాక్యము యోబు గ్రంథంలోంచి మాట్లాడుతుంది. మధ్యాహ్న కాలపు సూర్యుడు ఆ కాలంలో నడినెత్తిన ఉంటారు. అంటే చాలా వెలుగుతో ఉంటారు. నలు దిశలా కూడా వెలుగు వ్యాపిస్తూ ఉంటుంది. అయితే నీతి సూర్యుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు అందు విశ్వాసం ఉంచి అనేకమైన పరీక్షల మధ్యలో జీవిస్తున్న వారు వారి జీవితాలను అధికమైన అధికమైన తేజస్సుతో ఆయన నింపగలరు.